హాయ్ అండి, welcome to one more video. ఈరోజు మనమైతే సూపర్ G S T సూపర్ savings దీని గు- ఈ టాపిక్ గురించి అయితే తెలుసుకుందాము. ఇదైతే మనకు G S T గురించి అన్నమాట. అసలు G S T ఎప్పుడు మనకి భారతదేశంలో అమల్లోకి వచ్చిందో చూసుకుందాము. మన భారతదేశంలోకి అయితే G S T రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి మన భారతదేశంలోకి అయితే అమల్లోకి వచ్చిందండి. అసలు G S T full form ఏమిటంటే గూడ్స్ సర్వీసింగ్ ట్యాక్స్ అన్నమాట. ఒక భారతదేశం ఒక పన్ను అనే లక్ష్యంతో అయితే గతంలో మనకైతే వివిధ పన్నుల స్థానంలో దేశవ్యాప్తంగా ఒకే పన్ను విధించి G S T goods and servicing tax అనే వస్తువులు మరియు స- సేవలపై విధించే సమగ్ర పన్నుల్ని ఇది జూలై రెండు వేల పదిహేడు ఒకటి నుంచి భారతదేశంలో అమల్లోకి వచ్చిందండి. జిఎస్టిలో మూడు రకాలు ఉంటాయి. G S central central goods servicing tax కేంద్ర ప్రభుత్వం విధించే పన్ను, స్టేట్ గూడ్స్ సర్వీసింగ్ ట్యాక్స్ రాష్ట్రం ప్రభుత్వం విధించే పన్ను, ఇంటర్నేషనల్ గూడ్స్ సర్వీసింగ్ ట్యాక్స్ అంతర్జాతీయ లావాదేవీలపై విధించే పన్ను. ఇలాగా మూడు రకాల పన్నులు అయితే ఉంటాయి. దేశవ్యాప్తంగా ఇరవై రెండు సెప్టెంబర్ నుండి అదే మనకైతే ఇప్పుడు G S T two point O అని కొత్తగా అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తుందన్నమాట. పన్ను స్లాబులు తగ్గించి రెండు ప్రధాన స్లాబులు మాత్రమే నిర్వహిస్తారు, ఫైవ్ పర్సెంట్ మరియు ఎయిటీన్ పర్సెంట్ పన్నులు. విశాల వస్తువులపై ఫార్టీ పర్సెంట్ ప్రత్యేక స్లాబు, మెటల్స్, రియల్ ఎస్టేట్ లాంటివి వాటికైతే తక్కువ స్లాబు. అత్యవసర వస్తువులకు పన్ను మినహాయి. హాస్పిటల్స్, మందులు, పాలు పేద కుటుంబాలకైతే కొంచెం తక్కువ ధరలకే ఇస్తున్నారనమాట. చిన్న వ్యాపారాలకు సులభంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. మనకైతే ఇప్పుడు ఇంకా దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్తగా G S T slab రేట్లు అమల్లోకి అయితే వస్తున్నాయండి. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇకపై జిఎస్టీలో రెండు స్లాబులు మాత్రమే కొనసాగుతాయన్నమాట. అది ఫైవ్ పర్సెంట్ మరియు ఎయిటీ పర్సెంట్. జిఎస్టీలో ప్రస్తుతం కొనసాగుతున్న పన్నెండు మరియు ఇరవై ఎనిమిది శాతాల స్లాబ్లను తొలగించాలని ఖచ్చితంగా నిర్ణయం తీసుకునింది. విలాస అంటే వ- విలాస వస్తువులపై ఫార్టీ పర్సెంట్ పన్ను విధాయించాలని నిర్ణయించుకుంది. ముఖ్యంగా రైతులకు, సామాన్య ప్రజలకు దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయాలను తీసుకునింది. వ్యవసాయం మరియు వైద్య రంగానికి ఊరట కలిగించే నిర్ణయాలు తెలుసుకున్నారనమాట. కొత్త స్లాబులతో పేదలు మరియు మధ్యతరగతి ప్రజలకు ఊరట కలుగుతుంది. అంటే ఎక్కువగా వాటి మీద ఇంట్రెస్ట్గా తీసుకోవడం కానీ చేయడం కానీ అలా అయితే మనం కూడా అన్ని అందుబాటులోకి వస్తాయి. మనం కూడా అన్నిటినీ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకా ఇక్కడైతే చాలా ఆహార పదార్థాలపై అయితే జీరో G S T percent అయితే ఉంటుంది. పేదలకు, సామాన్యులకు అధికంగా వాడే వస్తువులపై ఫైవ్ పర్సెంట్ మాత్రం G S T ఉంటుంది. అన్ని రకాల వ్యక్తిగత జీవిత బీమా ఇన్సూరెన్స్లకు G S T అసలు ఉండదండి. ఇంకా ఇన్సూరెన్స్ కట్టుకుంటాం కదా మనం, వాటికైతే అసలు జిఎస్టీనే ఉండదు. వ్యక్తిగత లైఫ్లో హెల్త్ టర్మ్ బీమా పాలసీలు జిఎస్టీలు అసలు ఇంకా ఎప్పుడు మనకి టర్మ్ ఇన్సూరెన్స్ కానీ మెడికల్ ఇన్సూరెన్స్ కానీ నార్మల్గా సేవింగ్ ఇవి కట్టుకుంటాం కదా, వాటికైతే G S T ఉండదు. ఇంకా మెయిన్గా అయితే ముప్పై మూడు ప్రాధారణ ఔషధాలపై అంటే మనం థర్టీ త్రీ టైప్స్ ఆఫ్ మందులపై జిఎస్టీ అయితే ట్వెల్వ్ శాతం, అంటే ఇంతకుముందు పన్నెండు శాతం ఉండింది, దాన్ని ఇప్పుడు జీరో పర్సెంట్కి తగ్గించేశారు అనమాట. అంటే మందులపై మనకైతే ముప్పై మూడు రకాల మందులకైతే జిఎస్టీ అనేది ఉండదన్నమాట. స్టేషనరీ సామాన్లు ఐదు శాతం నుండి జీరోకి, అంటే మన పిల్లలు వాడుకునేవి కానీ, ఇంట్లోకి ఏమైనా కావాల్సినవి కానీ, నిత్య సరుకులు కానీ, వీటిపై అయితే ఇంకా అసలు జిఎస్టీనే ఉండదన్నమాట. ఇప్పుడు మనకి ఇంకా ఈ ఇలా జిఎస్టీలు తగ్గించడం వల్ల మనం పేదలం కానీ సామాన్యులం కానీ కొంచెం ఏ అయినా కూడా ఇంకా మనకు కావాల్సినవన్నీ కూడా తీసుకోగల అవకాశం ఉంటుంది అనమాట ఈ జిఎస్టీలు తగ్గించడం వల్ల. ఇది అందరికి కూడా అవగాహన కలగాలండి, అందరిలో కూడా జిఎస్టీలు తగ్గించాయి అని చెప్పి. ఇంకెక్కడైతే ఎలక్ట్రానిక్స్ కానీ వెహికల్స్ కానీ వీటికైతే ఇంతకుముందు twenty eight percent G S T అయితే ఉండేది, దాన్ని ఇప్పుడు కాస్త పద్దెనిమిది పర్సెంట్కి తగ్గించేశారనమాట, ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించేశారు. ఏసీలు ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండింది, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్కి. సిమెంట్ పై అంటే మనం ఇల్లు కట్టుకోవడానికి ఖచ్చితంగా సిమెంట్ అనేది కావాలి, అది కూడా ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ ఉండింది, ఇప్పుడు ఎయిటీన్కి తగ్గించేశారు. మళ్ళీ మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ వాహనాలపై ఏజెన్సీ జిఎం తక్కువ వాహనాలపై అంటే మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ వాహనాలపై అండి జిఎస్టీ ఇంతకుముందు ఎయిటీ పర్సెంట్ ఉండేది, ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఉండేది అనమాట, ఇప్పుడైతే ఎయిటీన్కి తగ్గించారు. త్రీ వీలర్స్ ఉంటాయి కదా, త్రీ వీలర్స్ పై కూడా ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ ఉన్నది, ఇప్పుడైతే ఎయిటీన్కి చేశారు. మానిటర్ అంటే ప్రాజెక్టులపై ఏదైనా మామూలుగా ఉంటాయి కదా, హౌస్ కట్టుకోవడం లేదా ఏదైనా ఎన్ని ప్రాజెక్ట్స్ కంపెనీలకి, దానికి కూడా ఎయిటీ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్కి తగ్గించేశారనమాట. డిష్ వాషింగ్ మిషన్లు అంటే మామూలుగా ఎలక్ట్రానిక్స్, ఇంకా ఎలక్ట్రానిక్స్ అండి, డిష్ వాషింగ్ మామూలుగా అంట్లు కడుక్కునే మిషన్లు కానీ, వాషింగ్ మిషన్లు కానీ, ఫ్యాన్లు, ఇంకా ఏమైనా కానీ మిక్సీలు, సెల్ ఫోన్స్, మొత్తం ఆల్ ఎలక్ట్రానిక్స్ వాటిపై కూడా ఇంతకుముందు అయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్కి అయితే తగ్గించేశారనమాట. ఇంక ఇప్పుడైతే మన నిత్యావసర సరుకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేవి, ఇప్పుడైతే ఫైవ్ పర్సెంట్కి తగ్గించేశారనమాట. హెయిర్ ఆయిల్స్ కానీ, టూత్ పేస్ట్ కానీ, బ్రష్, షేవింగ్ క్రీము, జిఎస్టీలు అన్నీ కూడా ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉండేవి, అవన్నీ ఫైవ్ పర్సెంట్కి తగ్గించేశారు. బట్టరు, నెయ్యి, చీసు, డైరీ పదార్థాలు అనమాట. ఇంక మనం ఇంట్లో అయితే ఎప్పుడు వాడుకునేటివి ఇవి, బట్టరు, నెయ్యి, చీసు ఇట్లాంటివన్నీ కూడా, అవి కూడా ఎయిటీన్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించేశారు. ఇంకేమైనా బేకరీ ఐటమ్స్ ఉంటాయి కదండి, అవి కూడా అయితే ఇప్పుడు మనకి ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ కూడా తగ్గించేశారు. ఫీడింగ్ బాటిల్స్, చిన్నపిల్లలకి మనం వాడుకునే ఫీడింగ్ బాటిల్స్ కానీ, ఇంకా మొత్తం ఏ అన్ని క్లినిక్ డ్రైవ్ మొత్తం క్లీన్ చేసుకునే వస్తువులు అవి కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అయితే తగ్గించేశారు. ట్రాక్టర్ల టైర్లు, ఇంకా అట్లాగే కార్ టైర్లు ఇవి కూడా ఉంటాయి కదా, అవి కూడా ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అయితే తగ్గించేశారు. ఇంకా ట్రాక్టర్లు తీసుకుంటారు కదా ఫైనాన్స్లో, అవి కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అయితే తగ్గించేశారనమాట. స్పెసిఫైడ్ బయో స్పెసిఫైడ్ మైక్రో న్యూట్రియంట్ ఇవి కూడా అయితే జిఎస్టీ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అయితే తగ్గించేశారు. ఇంకా బిందు సేద్యం పరికరాలపై కూడా ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అయితే తగ్గించేశారనమాట. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఫార్టీ పర్సెంట్ జిఎస్టీ పరిధిలోకి వచ్చేసే ఇవ్వండి. ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ దాటిన పెట్రోల్ కార్లపై అయితే ఫార్టీ ఫార్టీ పర్సెంట్ పన్ను అయితే ఉన్నది. ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ దాటిన డీజిల్ కార్లపై కూడా అంతే అండి, ఫార్టీ పర్సెంట్ పన్ను అయితే ఉన్నది. పాన్ మసాలా, సిగరెట్, గుట్కా, పొగాకు ఉత్పత్తులపై కూడా ఫార్టీ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది. ఫ్రూట్ జ్యూస్ కాకుండా నాన్ ఆల్కహాలిక్ బ్రైవ్ రేజెస్ పైన కూడా ఫార్టీ పర్సెంట్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూసేటివి కూడా ఫార్టీ పర్సెంట్ జిఎస్టీలోకి అయితే కలుస్తాయి అన్నమాట. ఇంక ఇదైతే ఈరోజు ఒంగోలులో main Kurnool road bus stand ఉంటుంది కదండి, మెయిన్ రోడ్లో అయితే ఇప్పుడు ప్రజలకు అవగాహన కలిగేదానికి సూపర్ G.S.T సూపర్ సేవింగ్స్ ఈ దీని గురించి అయితే అందరికి కూడా అవగాహన కలిగేదానికి ర్యాలీ చేస్తున్నారనమాట. ఇక్కడైతేను ఇది ఒంగోలులో జరుగుతుంది. ఈ ఒంగోలులో మెయిన్ కర్నూలు రోడ్డు ఉంది కదా, అక్కడైతే ఈరోజు ఈ ర్యాలీ అయితే చేస్తున్నారనమాట. జిఎస్టీ పైన అందరు కూడా అవగాహన తెలుసుకోవాలి. నెక్స్ట్ మనం ఏమైనా కొనుక్కునేటప్పుడు ఎక్కువ జిఎస్టీలు ఏదన్నా చేస్తున్నా కూడా చూసుకొని మనకైతే ఏ వస్తువుపై ఎంత జిఎస్టీ పడుతుందని ముందు చెప్పున్నాం కదా, మనం తీసుకున్న వస్తువులకి అంతే జిఎస్టీ మాత్రమే గవర్నమెంట్ నుంచి తీసుకుంటున్నారు. ఇంకా ఎక్కువగా తీసుకుంటే అది సొంతంగా ఇంకా షాపులు వాళ్ళు తీసుకున్న నిర్ణయం అనమాట. సో మనం అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు. అలా కాకుండా గవర్నమెంట్ ఏ అయితే ఏ వస్తువులకి ఏ జిఎస్టీ నిర్ణయించిందో ఆ జిఎస్టీ ప్రకారం అందరు కూడా తెలుసుకొని అలాగే కొనుక్కోండి. ఎక్కువ వేసిన చోట్ల మాత్రం తీసుకోవద్దు. అండ్ వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవచ్చు మనమైతేను. ఇంక ఇక్కడ కర్నూలు రోడ్లో చూస్తున్నారు, ఇదంతా అయితే ఈరోజు ర్యాలీ జరుగుతుంది అన్నమాట. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలా ఏదైనా ఖచ్చితంగా ప్రజలు తెలుసుకోవాలి ఇంపార్టెంట్ అయిన వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. మన వీడియోస్ మాత్రం ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching. ఇప్పుడైతే ర్యాలీని చూసేసేయండి మీరు ఇంకా.